Hare Krishna teacher.
Hare Krishna పిల్లలు, ఇప్పుడు మనం ఒకటి నుంచి పది వరకు ఉండే అంకెల యొక్క గొప్పతనం మన పురాణాల్లో ఏముందో చూద్దాం, సరేనా? చూడండి, మనం ఇక్కడ ఒకటి నుంచి పది వరకు అంకెలన్నీ రాసుకున్నాం కదా. అయితే ఇందులో ఒకటి మనకి ప్రపంచంలో ఒకే ఒక్కటి ఉండేది సూర్యుడు, చంద్రుడు. మరి రెండు గొప్పతనం చూడండి, సీతారాముడు, సీతారాముడు. మరి మూడు గొప్పతనం చూడండి, త్రిమూర్తులు. త్రిమూర్తులు అంటే ఎంతమంది? ముగ్గురు. ఎవరెవరు వాళ్ళు?
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు.
బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. అలాగే నాలుగు సంఖ్య చూద్దాం, రాముడి అన్నదమ్ములు. రాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు. వీళ్ళందరూ కూడా మన పురాణాల్లో పురుషులు. నెక్స్ట్ చూడండి, ఐదు. ఐదు సంఖ్యకి గొప్పతనం ఏంటి చెప్పండి?
పంచపాండవులు.
పంచపాండవులు. ఎవరెవరు? ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. నెక్స్ట్ నెంబర్ చూడండి, ఆరు. ఆరు షడ్రుచులు. ఏ తర్వాత వాటి పేర్లు చూడండి, తీపి, పులుపు, ఉప్పు, కారం, వగరు, చేదు. తర్వాత ఏడో నెంబర్కి సప్త ఋషులు, మరీచి, వశిష్ఠ, అంగీరస, అత్రి, పులస్త్య, పులహ, క్రతువు. తర్వాత దిక్కులు, అష్ట దిక్కులు ఎనిమిది చూడండి, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, ఆగ్నేయ, ఈశాన్య, వాయువ్య, నైరుతి. తర్వాత తొమ్మిది నవగ్రహాలు, బుధుడు, శుక్రుడు, భూమి, కుజుడు, బృహస్పతి, శని, యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో. మరి దశావతారాలు పదికి ఏమన్నాం మనం? దశావతారాలు అంటే విష్ణుమూర్తి ఎత్తిన అవతారాలు పదన్నమాట. ఏంటంటే చూడండి, మత్స్య, కూర్మ, వరాహ, నృసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, కృష్ణ, కల్కి అవతారాలు. ఇవి పది సంఖ్యల యొక్క గొప్పతనం మనం తెలుసుకున్నాం కదా. దీనికి మనం ఎంతెంతమంది గేమ్ ఆడదాం, ఎంతెంతమంది అని నేను చెప్తాను. ఆ నెంబర్ ఇప్పుడు నేను ఈ చెప్పిన నెంబర్ బట్టి కాకుండా నేను సూర్యుడు అని చెప్తే ఒకరు, సీతారాముడు అంటే ఇద్దరు ఉండాలి గ్రూపు, త్రిమూర్తులు అంటే ముగ్గురు ఒక గ్రూప్ ఉండాలి, రాముడు అన్నదమ్ములు అంటే నలుగురు, పంచపాండవులు అంటే షడ్రుచులు, సప్త ఋషులు, అష్టదిక్కులు, నవగ్రహాలు, దశావతారాలు.
ఐదుగురు, ఆరుగురు, ఏడుగురు, ఎనిమిది, తొమ్మిది, పది.
అది అలా ఆడదామా?
ఎంతమంది చెప్పినంత మంది ఎంతెంత మంది చెప్పినంత మంది.
త్రిమూర్తులు. త్రిమూర్తులు ఎంతమంది?
ముగ్గురు.
ఈ గ్రూప్ మూడు, ఈ గ్రూప్ మూడు. మీరు నెక్స్ట్ తిరగండి. One out.
ఎంతెంత మంది చెప్పినంత మంది, ఎంతెంత మంది చెప్పినంత మంది.
పంచపాండవులు. పంచపాండవులు ఎంతమంది?
ఐదుగురు.
ఐదుగురు. మీ గ్రూప్ ఫైవ్ ఉన్నారా? మీ గ్రూప్ ఫైవ్ ఉన్నారా? ఓకే, ఇద్దరు అవుట్. తిరగండి.
ఎంతెంత మంది చెప్పినంత మంది, ఎంతెంత మంది చెప్పినంత మంది.
నవగ్రహాలు. నవగ్రహాలు ఎన్ని చూసుకోండి?
తొమ్మిది.
తొమ్మిది.
One, two, five, six, seven, eight.
One out. తిరగండి.
ఎంతెంత మంది చెప్పినంత మంది, ఎంతెంత మంది చెప్పినంత మంది.
రాముడు అన్నదమ్ములు ఎవరెవరు? రాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు. ఎంతమంది ఉండాలి? ఫోరు. ఎంతమంది? అవుట్, వన్ అవుట్. తిరగండి.
ఎంతెంత మంది చెప్పినంత మంది, ఎంతెంత మంది చెప్పినంత మంది.
త్రిమూర్తులు. త్రిమూర్తులు ఎంతమంది త్రిమూర్తులు? రైట్, తిరగండి.
ఎంతెంత మంది చెప్పినంత మంది, ఎంతెంత మంది.
పంచపాండవులు. పంచపాండవులు ఎంతమంది? ఎంతమంది?
ఐదుగురు.
ఎంతమంది ఉన్నారు మీరు? దా వన్ అవుట్. తిరగండి.
ఎంతెంత మంది చెప్పినంత మంది, ఎంతెంత మంది చెప్పినంత
సీతారాముడు. హర్ష అవుట్. తిరగండి.
ఎంతెంత మంది చెప్పినంత మంది.
త్రిమూర్తులు. త్రిమూర్తులు ఎంతమంది?
ముగ్గురు.
Very good. తిరగండి.
ఎంతెంత మంది చెప్పినంత మంది.
రాముడు, సీత. Very good. Claps కొట్టండి. బాగుందా గేము?